అందరికీ Maranatha. అనుదిన వాక్యాహార కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికను త్రిత్వదేవుడు సదా తన మహిమాశీర్వాదమును మీకెల్లరకును అనుగ్రహించును గాక. ఆమేన్. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. చిన్ని ప్రార్థన జరిగించుకుందాము. పరిశుద్ధుడా, నీకు అనేక వందనములు. సహకారి మహోన్నతుడా, దీవెనాకారకుడా, సర్వోన్నతుడా, నీకు అనేక స్తోత్రములు. నీ ఆశీర్వాదము ద్వారా నాయన ఈ పరిశుద్ధ నూతన వత్సర దినములలో మరి యొక్క నూతన దినమును చూచుటకు నీవిచ్చిన కృపను బట్టి స్తోత్రములు. ఈ దినము మేము వినవలసినవి, ధ్యానించవలసినవి, గ్రహించవలసినవి, గ్రహించిన విషయములను తండ్రి తలపోసుకునవలసిన జ్ఞానమును మీరే మాకు ఉపదేశించి నీ జ్ఞానోపదేశములతో మమ్మల్ని వెలిగించుమని ఘననీయుడును పరిశుద్ధుడైన నీ వాక్యములో మమ్మలను గొప్ప చేసి ఉన్న యేసు నామములో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రిత్వదేవుని మహిమాశీర్వాదము మన తండ్రి అయిన దేవుడు, కుమారుడైన ప్రభువు ద్వారా పరిశుద్ధాత్మ సహవాసమును మనందరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాఘనమైన కృపను బట్టి ఈ నూతనమైనటువంటి దినమున మరి యొక్క పరిశుద్ధ ఆశీర్వాద వాగ్దానమును అనుదిన వాక్యాహార కార్యక్రమము ద్వారా పొందుకున్నట్టుకు ప్రభు ఇచ్చిన ఆశీర్వాద అవకాశాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని విపులముగా చదువుచున్న వారులారా, విపులముగా ధ్యానము చేయుచున్న వారులారా, విపులముగా దేవుని యొక్క వాక్కులను గ్రహించి జీవించున్న వారులారా, దేవుడు మీతో ఎన్నో రీతులుగా మాట్లాడుతున్నాడు. మనము గ్రహిస్తున్నాం, కానీ కొన్ని విషయములను నెరవేర్పులుగా మార్చుకోవటం చాలామందికి కాస్త కష్టం. ఎందుకంటే లోకములో చెప్పే ఎన్నో పనులని మనము కాస్తో కూస్తో లోటుతోనే చేసి పెడతాం. ఎందుకంటే సంపూర్ణమైనది ఏదీ లేదు కాబట్టి, సంపూర్ణమైన దానిని ఈ లోకం అంగీకరించదు కాబట్టి. దేవుని వాక్యాన్ని మనం గ్రహిస్తే పరిశుద్ధుడగు మహోన్నతుడైనటువంటి కీర్తనాకారుడైన దావీదు నలభై మూడవ అధ్యాయము మూడవ వచనములో ఒక పరిశుద్ధమైనటువంటి మాటను రాస్తూ ఉన్నాడు. మనము చూచినట్లయితే, నీ వెలుగును సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ పరిశుద్ధులకు దావీదు రాస్తున్నాడు, నీ వెలుగును బయలుదేరజేయుము.
ఈ మాటను మనం కాస్త క్లుప్తంగా చూస్తే, భక్తుడైనటువంటి దావీదు దేవుని యొక్క ప్రేమలో కొనసాగినటువంటి విధానమును చూస్తే, ఎక్కడ గొర్రెల కాపరి, ఎక్కడ చక్రవర్తి, ఎక్కడ గొర్రెల కాపరి, ఎక్కడ దైవ మందిరములో సహవాసము సంపాదించుకున్న దేవుని ప్రియకుమారుడు. పరిశుద్ధులకు ప్రియ విశ్వాసులారా, ప్రతి జీవితంలోనూ కొన్ని కొన్ని దశలు ఉంటాయి. అలాగే మానవులమైన మన జీవితంలో కూడా కొన్ని దశలు ఉన్నాయి. ఒకటి బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ. ఇలా మూడు దశలు మన జీవితంలో ఉన్నాయి. పరిశుద్ధ వాక్యాన్ని బట్టి చూస్తే యెహోవా దేవుడు తన ప్రియ కుమారునిగా పిలువబడిన యేసుక్రీస్తు ప్రభువును, అలాగే తన ప్రథమ కుమారునిగా చెప్పబడినటువంటి ఆదామునకును ఇద్దరికిని ఒక్కొక్క దశను తీసివేశారు. మనము చూస్తే ఆది పురుషుడైనటువంటి ఆదాము యేసుక్రీస్తు ప్రభు వారితో పోల్చబడినటువంటి సమయము వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యం ద్వారా మనం గ్రహించవలసిన సత్యం ఏమిటంటే, దేవుడు ఆదామును నిర్మించినది తన పరిశుద్ధ హస్తాలతో. నిర్మించినటువంటి దేవుడు తన పోలిక చొప్పున నిర్మించాడు. అంటే మన దేవుడు యవ్వనుడై ఉన్నారు, పరిశుద్ధుడై ఉన్నారు, మహిమ రూపధారుడై ఉన్నారు తన పోలిక చొప్పున. అంటే ఆదామునకు బాల్య దశ లేదు, పుట్టటమే యవనస్తుడిగా పుట్టే పుట్టాడు. పుట్టినటువంటి ఆదాము ప్రభు సహవాసములో జీవించి పాపమును బట్టి వెనక తీయబడి, ఆ తరువాత మరలా ప్రభు ప్రేమను కలిగి ఉన్న వాడే లోకమును సమస్తం విడిచిపెట్టి ప్రభుతో కొంతకాలము జీవించి లోకమును విడిచి వెళ్ళిన వాడై ఉన్నాడు. అలాగున బాల్య దశ లేకుండా యవన దశయు వృద్ధాప్య దశయు గ్రహించాడు మహాగణుడైనటువంటి ఆదాము. క్రొత్త నిబంధనలోనికి వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుట వలన ఈ లోకమునకు రక్షణ. రక్షణకర్త యేసుక్రీస్తు ప్రభు మరియమ్మ ఒడిలో పశుబాలకునిగా జన్మించి తన కాలక్రమేణా దైవ నిర్ణయములను బట్టి ఎన్నో పరిశుద్ధ అభ్యాసములను గ్రహించి గలేలియ నుండి నజరేతులో ఎన్నో పర్యాయములను ఆయన యొక్క జీవిత స్థితిని చూస్తున్నాం. ఆ తరువాత సరాసరిగా మనము చూస్తే యోహాను ద్వారా బాప్తిస్మం పొందుకుని ఆ తరువాతి కాలము నుండి సువార్త జీవితమును శిష్యులతో ప్రభు ప్రారంభించిన వారై ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయన బాప్తిస్మం పుచ్చుకునేసరికి వచ్చిన వయస్సు సుమారు ముప్పై సంవత్సరాలు. ఆ తరువాత ప్రభువు జరిగించినటువంటి విశ్వాస సువార్త యాత్రలో ఆయన శిష్యులతో గడిపిన సమయం మూడున్నర సంవత్సరాలు. ఈ లెక్కను మనము చూచినట్లయితే ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ముప్పది మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. జీవించినటువంటి ప్రభువు బాలునిగా పుట్టి యవనునిగా జీవించారు. ప్రభువుకు వృద్ధాప్య దశ మాత్రము మనం వాక్యంలో చూడు. యవన వయస్సులోనే ప్రభు తండ్రి యొద్దకు చేర్చబడిన వారై ఉన్నారు. దేవుని ప్రియ సంగమా, ఒక మాట బాగా గ్రహించండి. దేవుని వాక్యమును బట్టి, దేవుని యొక్క అంతస్తును బట్టి, దేవుని నామాన్ని బట్టి ఆయన సన్నిధిలోనికి వచ్చిన మనందరం ఆదాం ఆదామునకు బాల్యదశను చూడలేదు, యేసుక్రీస్తు ప్రభు వారికి వృద్ధాప్య దశ చూడాల. కానీ వీరిద్దరికి తండ్రి ఒక ప్రాముఖ్యమైనటువంటి దశనిచ్చారు, అదే యవ్వన దశ. ఈరోజు ఒక యవనస్తుడు తన జీవితాన్ని పాడు చేసుకోవటానికి, తన జీవితాన్ని దేవునిలో స్థిరపరచుకోవటానికి ఒక్క క్షణమైనా ఆలోచన చేస్తున్నాడా? పాడు చేసుకోవటానికి ఆలోచించట్లేదు, దేవునిలోనికి రావటానికి ఆలోచించట్లేదు. ఎంత ఘోరం అంటారు. ఒక మాట గ్రహించండి, యవ్వనస్తుడిగా ఉన్న ఆదాము పాపములో పడ్డాడు. అదే యవ్వనస్తునిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు పాపాన్ని తొలగించారు. రప్పించుకోవాలన్నా అదే దశ, విడనాడబడాలన్నా అదే దశ. ఇక కీర్తనాకారుడైన దావీదు కూడా ఒక మాట అంటున్నాడు, ఏమని? నీ వెలుగును సత్యమును బయలుదేరజేయము నా మీదకు, నీ వెలుగును సత్యాన్ని బయలుదేరజేయమంటున్నాడు. నేను ఈ లోకమునకు వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించు వారెన్నటికి నీ చీకట్లో నడవరని ప్రభు అంటున్నారు. అలాగే నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, ఆ సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. పాపము నుండి స్వతంత్రులుగా చేయడానికి ప్రభు ఆశపడుతున్నారు. యవనస్తుడైన యేసుక్రీస్తు ప్రభు యవనస్తులుగా జీవిస్తున్న మిమ్ములను పాపములో పడకుండగా కాపాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఒకవేళ మనము కాపాడబడినట్లయితే అక్కడ ఏమని రాస్తున్నారు? నాకు త్రోవ చూపుము, నన్ను వెంబడించు వారన్నిటికీ చీకట్లో నడవరు. దావీదు యొక్క సత్య వాక్కులను గ్రహించండి. నూట యాభై అధ్యాయాల కీర్తనల పాఠము వ్రాయగలిగాడంటే దేవునితో ఎంత అనుబంధం. సొంత వాక్యాలు ఎవరూ రాయరు కదమ్మా, సొంత వాక్యాలు గ్రహించరు కూడా. ఇదంతా ప్రభువుతో తను సంపాదించుకున్న సహవాసం, అనుభవం, నడిపింపు. ఇటు నడిపింపు అందరికీ ఉంటదంటారా? తప్పకుండా ఉంటది. నాతో దేవుడు ఎందుకు మాట్లాడతాడు? నేను తాగుబోతులా బ్రతుకుతున్నాను. నాతో దేవుడు ఎందుకు మాట్లాడతాడు? నేను తిరుగుబోతులా బ్రతుకుతున్నాను. నాతో ఎందుకు మాట్లాడతాడు? నేను వ్యభిచారిలా బ్రతుకుతున్నాను. నాతో ఎందుకు మాట్లాడతాడు? నేను దేవుని దూరస్తునిగా బ్రతుకుతున్నానని నీతో తప్ప ఇంకెవరితో మాట్లాడతాడు దేవుడు?
నీతో తప్ప ఇంకెవరితో వాదిస్తాడు దేవుడు? పరిశుద్ధ లేఖన భాగంలో మీరు క్లుప్తముగా చూచినట్లయితే యోబు గ్రంథము, మహాభక్తుడైనటువంటి యోబు పదకొండవ అధ్యాయములో ఒక పరిశుద్ధమైనటువంటి మాటను రాస్తాడు అతను. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో చూస్తే, దేవుడు నీతో మాటలాడిన మేలు, ఆయన నీతో వాదించిన మేలు, ఆయన జ్ఞాన రహస్యములను నీకు తెలియజేసిన మేలు, అప్పుడు జ్ఞానము నీ యోచనకు మించినదని నీవు తెలుసుకుందువు. నీ దోషములలో అధిక భాగము దేవుడు మరచిపోయి ఉన్నాడని తెలుసుకొనుము. నీ చింత యావత్తును యెహోవాపై మోపుము, నీ భారము యావత్తును యెహోవాపై మోపుము. అందుకే కదా ప్రభు ఈ లోకానికి వచ్చింది, అందుకే కదా ప్రభు నీ యొద్ద నిలబడింది. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రత్యేకమైన కీర్తనలో దైవజనులైన దేవదాసయ్య గారు రాస్తున్నారు, ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్నుతించునిలన్, ఖిన్నుడవు కాకున్న ఎడలని విన్నైన ఎన్నైనా అన్నైనా గెలుతువు అన్నారు. ఒకసారి పాడుకుంటే, ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్నుతింతునిలన్, ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్ను తించునిలన్, ఖిన్నుడవుగా కొండ ఎడలని, ఖిన్నుడవుగా కొన్న ఎడలని, విన్నైనా నైనా ఎన్నైనా గెల్తోవు, విన్నైనా నైనా ఎన్నైనా గెల్తోవు, ఎందుకింత చింతనుందెదవు, వైద్యుడు లేనాట్లు ఎందుకింత చింతనుందెదవు. ఎందుకు ఇంత చింతనొందుతున్నావు? చూసారా, నూతన దినము ప్రారంభమవుతుందంటే వెలుగుతోనే ప్రారంభమవుద్దండి. వెలుగును చూడటానికే ప్రారంభమవుద్ది ఒక విశ్వాసైన ఒక మనుషుడైనా. నూతన వత్సరం వచ్చిందంటే ఆ వత్సరమంతా నువ్వు వెలుగే చూడాలని దేవుడు ఆశపడతాడు తప్ప చీకటి ఎందుకు చూపిస్తాడు? రాత్రంతటా నీకు విశ్రాంతినిచ్చి ఉదయకాలమునే దేవదేవుడు నీకు వెలుగును చూపిస్తున్నాడంటే నువ్వు వెలుగులో నడవాలి, చీకటి సంచారిగా జీవించాలన్నది కాదు ప్రభు తలంపు. అలాగే నూతన సంవత్సరములు దేవుడిని ప్రవేశపెడుతున్నాడంటే అన్నీ నూతనముగానే ఉండాలని. నూతన దినము అంటే వెలుగు, నూతన వత్సరం అంటే వెలుగు. దినమనగా వెలుగు దినము, వత్సరమనగా వెలుగు కలిగిన వత్సరము.
చీకటి దినములలో బ్రతకటానికి నువ్వు ఒప్పుకున్న ప్రభు ఒప్పుకోరు. ఎందుకంటే నా రక్తముతో సంపాదించితి, నన్ను నీ ఆస్తిగా గైకొనుమన్నారు ప్రభు. నువ్వు ప్రభు కష్టార్జితం, రక్తార్జితం ఆర్జించుకున్నాడు దేవుడు. రక్తము పెట్టి ఆర్జించుకున్నాడు నిన్ను. లోకానికి అప్పగిస్తాడా? ఓ యవనస్తుడా, ఓ ఘన దేవుని ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, దేవుని వైపు చూడు, దేవుని వైపే చూడు. ఆదాము యవ్వనస్తుడిగా పాపములో పడ్డాడు. క్రీస్తు ప్రభు వారు యవ్వనస్తునిగానే ఉండి పాపాన్ని, లోక పాపాన్ని తొలగించారు. నువ్వు నీలో ఉన్న పాపాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయి. ప్రభువుకు తప్పక సహకరిస్తారు. ప్రభువు నీతో, నీలో, నీయందు ఉండి ఎన్నో విజయాలు నీకు దయచేస్తారు. నిత్యము ఆ విజయములతో నిన్ను దేవదేవుడు నడిపించి, వెలిగించి, దీవించి ఆయనే మహిమ పొందును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనములు నాయన. ప్రతి బిడ్డ జీవితము నాయన వెలుగుతో ప్రారంభమై వెలుగుతో ముగస్ ముగిసిపోవాలి. కానీ మధ్యలో వచ్చినటువంటి అపవాది యొక్క చీకటి బంధకములు నీ బిడ్డల యొక్క మార్గమును, తలంపులను, జీవితములను తండ్రి వెనకకు లాగుచుండగా వారు ఉన్న స్థలమున ఆగిపోయి చేయు పనులను ఆపివేసి నాయన లోకమునకు అప్పగించుకుంటున్నారేమో, వారిని బాగు చేయండి, నడిపించండి నాయన. ఏ దినమున నీ చేతికి వారి చేతినిస్తారో ఆ దినమున ఇదిగో వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అన్నట్లుగా నాయన నీ బిడ్డలు నీ వెలుగులో నడిచే గొప్ప ధన్యత బిడ్డలకెల్లరికి అనుగ్రహింపజేసి నీవే పరలోక రాజ్య మహిమ మమ్మలను సమీపించు సమయమున గర్వముగా ఘనముగా నీతో సాగే ధన్యత ఈ కార్యక్రమమును ఘనముగా వీక్షిస్తున్న బిడ్డలకు వారి జీవితములను మార్చుకుని భాగ్యమిచ్చి నడిపించుమని యేసు నామమును వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీకు సదా తోడయుండును గాక. ఆమేన్. Maranatha.